Hi friends, hearty welcome to my YouTube channel Begum's Food Fest. నేను గౌసియా. ఇవాళ ఒక రెసిపీతో కాదు ఫ్రెండ్స్, ఆల్రెడీ thumbnail చూసి మీకు తెలిసే ఉంటుంది. DoctorC మీ అందరికీ యూట్యూబ్లో దీని గురించి అడ్వర్టైజ్మెంట్ వచ్చే ఉంటుంది. తక్కువ అమౌంట్కి బ్లడ్ టెస్ట్లు హోమ్కి వచ్చే శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని చేస్తున్నారు అని. సో నాకు హెల్త్ ఇష్యూ ఉండి చూపించుకుందాం డాక్టర్కి అని చెప్పి ఈ చెకప్స్ చేయించుకున్నానండి. వాళ్ళు ఇచ్చిన ప్యాకేజ్ కాకుండా విటమిన్ చెకప్ అవన్నీ ఎక్స్ట్రా చెకప్స్ చేయించుకున్నాను. నా బిల్ నేను చేయించుకుందే కాకుండా మా అత్తమ్మ కూడా చేయించాను, థైరాయిడ్ ప్రొఫైల్ చేయించాను అత్తమ్మకి. సో ఇవంతా మొత్తం నా బిల్ 1400 అయింది ఫ్రెండ్స్, 1350 రూపీస్ అయింది. సో నేను సియు యూరిన్ శాంపిల్స్ అవన్నీ కలెక్ట్ చేసుకుని వెళ్ళారు. నాకు మార్నింగ్ 6కి 6:30కి బ్లడ్ శాంపిల్స్ తీసుకెళ్లారండి, మొత్తం శాంపిల్స్ కలెక్ట్ చేసుకొని. ఆఫ్టర్నూన్ 2 కల్లా నాకు రిపోర్ట్స్ అనేవి వచ్చేసాయి. కానీ సియూఈ రిపోర్ట్స్ అనేవి రాలేదు ఫ్రెండ్స్. అంటే యూరిన్ ఎగ్జామినేషన్ చేస్తారు కదా, సో ఆ రిపోర్ట్స్ అనేవి రాలేదు. సో నేను వాళ్ళకి వాళ్ళు 8th April వరకు టైం ఇచ్చారు, 8th April 6 o'clock వరకు ఈవినింగ్. సో నేను వెయిట్ చేస్తున్నాను. అయినా ఒకసారి కనుక్కుందామని చెప్పి నేను కస్టమర్ కేర్కి కాల్ చేశాను మేడం. కాల్ చేస్తే అసలు సియూఈ కలెక్ట్ చేసుకోలేదు అని అన్నారు మేడం. లేదు సార్, నేను ఇచ్చాను శాంపిల్స్ కలెక్ట్ చేసుకున్నారు అని చెప్పాను. అయినా వాళ్ళు సరే మేము ఒకసారి చెక్ చేస్తాము, మీకు కంప్లైంట్ రేస్ చేస్తాము అని అన్నారు. సరే అని చెప్పి 7 ఆ రోజు అయిపోయింది. నెక్స్ట్ డే నేను 8th ఏప్రిల్కి మార్నింగ్ అదే ఆఫ్టర్నూన్ 12 o'clockకి అలా కాల్ చేశాను. మళ్ళీ వేరే పర్సన్ కాల్ లిఫ్ట్ చేశారు. అంటే ఇది కస్టమర్ కేర్ కదా, మారుతూ ఉంటారు కదా, ఒకళ్ళే అయితే మన ప్రాబ్లం అనేది క్లియర్గా తెలిసిపోయింది. వీళ్ళు షిఫ్ట్లు ఉంటారు చాలామంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు కాల్ అటెండ్ చేస్తారు కదా. అలా మళ్ళీ మొత్తం చెప్పాల్సి వచ్చింది వాళ్ళకి. ఈ మొత్తం ఒక 10-15 సార్లు చెప్పుంటాను ఫ్రెండ్స్ వీళ్ళకి మ్యాటర్ మొత్తం నేను. సో వాళ్ళకి చెప్తే ఇవాళ ఈవినింగ్ 6 o'clock వరకు టైం ఉంది, వెయిట్ చేయండి అన్నారు. సరే ఫస్ట్ అయితే తను మేము సియూఈ కలెక్ట్ చేసుకోలేదు అని అన్నారు. సో లేదు మేడం నేను ఇచ్చాను శాంపిల్స్ అని అన్నాను. ఓకే నేను కంప్లైంట్ రేస్ చేస్తున్నాను, ఒక 20 మినిట్స్లో మీకు కాల్ బ్యాక్ చేస్తాము అని అన్నారు. ఓకే కదా అని చెప్పి వెయిట్ చేశాను. ఇంకా నేను వర్క్లో పడి ఇంకా మర్చిపోయాను. ఈవినింగ్ 6 o'clock వరకు వాళ్ళు రిపోర్ట్స్ డ్యూ టైం అనేది ఇచ్చారు, 8th April evening 6 PM వరకు. సో నేను వెయిట్ చేస్తున్నాను, నాకైతే అప్డేట్ అయితే ఏం రాలేదు. 6:20కి నేను కాల్ చేశాను. మౌనిక అనే అమ్మాయి కాల్ లిఫ్ట్ చేసింది. సో దానికి మళ్ళీ మొత్తం చెప్పాను, ఇలా ఇలా అంటే లేదు మేడం సియూఈ కలెక్ట్ చేయలేదు అనే ఉంది మాకు అప్డేట్ అంటే, ఓకే మేడం నేను ఇచ్చాను అంటున్నాను, మీరు లేదు అంటున్నారు, ఓకే it's okay, నేనైతే అమౌంట్ అయితే పే చేశాను కదా, శాంపిల్స్ కలెక్షన్ కోసం మళ్ళీ పంపించండి నేను ఇస్తాను అని అన్నాను. అంటే లేదు మేడం, నేను మీకు ఒక 20 మినిట్స్లో కాల్ బ్యాక్ అరేంజ్ చేస్తాను, మా టీం వాళ్ళకి అప్డేట్ చేసి అన్నారు. ఓకే అని చెప్పి వెయిట్ చేశాను. ఇంకా కాల్ లేదు, ఏం లేదు. 8కి మళ్ళీ నేనే కాల్ చేశాను. 8 ఆ టైంకి కాల్ చేస్తే ఆ మౌనిక అనే అమ్మాయి కాల్ లిఫ్ట్ చేసింది. మళ్ళీ నేను నా నెంబర్ వాళ్ళకి ఆల్రెడీ డిస్ప్లే అవుతుంది కదా కాల్ స్క్రీన్ మీద, నా నెంబర్ చూసి నేను ఇలా మేడం కాల్ చేస్తారు అన్నారు కదా అనగానే కాల్ కట్ చేసేసింది. నాకైతే బాగా కోపం వచ్చేసింది. ఇంకా నేను కాల్ కట్ చేసిందని కోపంతో కంటిన్యూస్గా కాల్ చేస్తూనే ఉన్నాను. ఇంకా కంటిన్యూగా కాల్ చేస్తుంటే వేరే customer care person call lift చేశారు. ఆవిడకి కూడా నేను చెప్పాను. మళ్ళీ మొత్తం అడుగుతారు కదా, మొత్తం చెప్పాను. ఇంతకుముందు మౌనిక అనే అమ్మాయి కాల్ లిఫ్ట్ చేసి వెంటనే కట్ చేసేసారు సార్ అని మేడం అని చెప్పాను. టెక్నికల్ ఇష్యూ అయి ఉంటుందండి అని చెప్పి వాళ్ళు అన్నారు. వాళ్ళు తప్పెందుకు ఒప్పుకుంటారు? సో వాళ్ళకి కూడా సేమ్ ఇలాగే చెప్పాను. నేను మార్నింగ్ మీకు అప్డేట్ ఇస్తాను, ఒక 20 మినిట్స్లో మీకు వాట్సాప్లో మెసేజ్ వస్తుంది మేడం, రిపోర్ట్స్ గురించి కానీ మీ ప్రాబ్లం గురించి కానీ అని అన్నారు. ఓకే అని చెప్పి ఇంకా కాల్ పెట్టేశారు. ఇంకా నాకు అర్థమైంది ఇంకా వీళ్ళతో సెట్ అవ్వదు అని. సో మార్నింగ్ మళ్ళీ ఒకసారి లాస్ట్ టైం ఈ వీడియో అప్లోడ్ చేసే ముందు కూడా నేను కాల్ చేశాను వాళ్ళకి ఫ్రెండ్స్. లాస్ట్ టైంగా ఒకసారి నేను కాల్ చేశాను. నా నెంబర్ ఆల్రెడీ వాళ్ళకి డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్ చూసి కాల్ అనేది లిఫ్ట్ చేయలేదు. ఒక 10-15 టైమ్స్ చేసి ఉంటాను. 10 o'clock నుంచి 11 వరకు కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాను. నా కాల్ అనేది లిఫ్ట్ చేయలేదు 10, 10:45 వరకు. ఇంకా నాకే కోపం వచ్చేసి నా సెకండ్ నెంబర్ రీఛార్జ్ చేసి మరి ఆ నెంబర్తో కాల్ చేశాను. ఆ నెంబర్తో కాల్ చేసినా కూడా ఒక 2 టైమ్స్ కాల్ లిఫ్ట్ చేయలేదు. ట్రూ కాలర్లో ఇప్పుడు అన్నీ తెలిసిపోతున్నాయి కదండి, ఎవరు ఏ పర్సన్ చేశారు ఏంటి అని. సో నేను ఇంకా ఎందుకు వదులుతాను ఫ్రెండ్స్, నేనైతే కంటిన్యూస్గా కాల్ చేస్తూనే ఉన్నాను. ఒక 10 మినిట్స్ కాల్ హోల్డ్లో పెట్టి 10 మినిట్స్ తర్వాత అయితే కాల్ అయితే అటెండ్ చేశారు. సో సుష్మా అనే అమ్మాయి, సంథింగ్ పేరు నేను సరిగ్గా వినిపించుకోలేదు, ఆ పర్సన్తో మాట్లాడాను. తనకి కూడా మళ్ళీ నా ప్రాబ్లం మొత్తం చెప్పాను, తను అదే అంది. సో ఫైనల్గా తను కూడా మీ సియూఈ కలెక్ట్ చేసుకోలేదు అనే ఉంది మేడం రిపోర్ట్స్ అంటే, ఓకే మేడం పర్వాలేదు, మిస్టేక్స్ అవుతూ ఉంటాయి, మళ్ళీ శాంపిల్ కలెక్షన్కి పంపించండి అని నేను చెప్తూనే ఉన్నానండి. వాళ్ళైతే ఏం అప్డేట్ ఇవ్వట్లేదు అసలు. యాక్చువల్లీ నేను వాళ్ళతో మాట్లాడిన ఒక ఆడియో కన్వర్జేషన్ ఇప్పుడు ప్లే చేస్తాను. ఫస్ట్ మీరైతే ఆ కన్వర్జేషన్ వినండి ఫ్రెండ్స్.
హలో
నేను DoctorC నుండి సుష్మాని మాట్లాడుతున్నానండి. చెప్పండి.
madam, good morning madam.
Good morning అండి, చెప్పండి.
మేడం, నా సియూఈ రిపోర్ట్స్ పెండింగ్లో ఉన్నాయి మేడం. 2 డేస్ నుంచి కాల్ చేస్తున్నాను.
ఈ నెంబర్ పైన బుకింగ్ ఏం లేదు మ్యామ్. ఏ నెంబర్ పైన బుక్ చేశారో నెంబర్ చెప్పండి.
మేడం మీరు తీసుకుంది 7th ఏప్రిల్కి తీసుకుంది 33 test with full thyroid profile కదా మ్యామ్?
అవును మేడం. ఇంకా ఎక్స్ట్రా.
33 టెస్ట్లో మీకు కంప్లీట్, మీరు ఎవరిది అడుగుతున్నారు కంప్లీట్ యూరిన్ ఎగ్జామ్? మహమ్మద్ గౌసియా బేగం గారిదా?
అవును మేడం, గౌసియా బేగంది.
తనది సియూఏ కలెక్ట్ చేసుకోలేదు కదా మ్యామ్?
కలెక్ట్ చేసుకున్నారు మేడం. నేను 2 డేస్ నుంచి అదే చెప్తున్నాను, కలెక్ట్ చేసుకున్నారు, నాకు రిపోర్ట్స్ రాలేదు, కాల్ చేస్తుంటే కలెక్ట్ చేసుకోలేదు అని అంటున్నారు. సరే
ఓకే, ఆల్రెడీ ఇష్యూ రేజ్ చేశారు. ఒక నిమిషం, ఇష్యూ ఆల్రెడీ రేజ్ చేశారు, టీం వాళ్ళు చెక్ చేస్తున్నారు. మీరు 8th April నిన్న కూడా కాల్ చేసినట్టున్నారు మధ్యాహ్నం 12 o'clockకి. ఆల్రెడీ ఇది ఇష్యూ ఆల్రెడీ రేజ్ చేశారు మ్యామ్. మీరు కొంచెం వెయిట్ చేయండి. ఇవాళ by the end of the day మీకు రిపోర్ట్స్ టీం వాళ్ళు కాల్ చేస్తారు, ఇష్యూ క్లియర్ చేస్తారు మీది.
మేడం 2 డేస్ నుంచి ఇదే చెప్తున్నారు మేడం. నాకు హెల్త్ బాగోలేక నేను చెకప్ చేయించుకున్నాను మేడం.
అంటే ఇష్యూ రేజ్ చేశారు
మీరు ఈ రిపోర్ట్స్ ఇవ్వడానికే ఇంకా వెయిట్ చేయండి వెయిట్ చేయండి అంటే నేను డబ్బులు ఎక్కువ ఉండి చేయించుకోలేదు కదా. నాకు హెల్త్ బాగాలేదు, రిపోర్ట్స్ వస్తే చూపించుకుందామని చేయించుకున్నాను. కలెక్ట్ చేసినవి వాళ్ళు అక్కడ ల్యాబ్లో ఇవ్వకుండా నాకు వెయిట్ చేస్తే ఎలా మేడం? పోనీ కలెక్ట్ చేయలేదు అని మీకు అప్డేట్ ఇచ్చారు అంటున్నారు. నేను ఇంకోసారి శాంపిల్ కలెక్షన్కి పంపించండి అని అంటున్నాను, అలా కూడా పంపించట్లేదు. పోనీ నా అమౌంట్ అన్నా నాకు రీపే చేయండి అంటున్నాను.
మేడం. అదే మేడం, కంపల్సరీ ఇష్యూ సాల్వ్ అవుతుంది. ఐదర్ మీకు రీశాంప్లింగ్ అన్నా జరుగుతుంది, లేకుంటే వాళ్ళు చెక్ చేసే రిపోర్ట్స్ అన్నా ఏ విషయమైనా డెఫినెట్గా మీకు కంపల్సరీ జరుగుతుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది. బట్ నేను right away after the call నేను మేనేజర్తో మాట్లాడతాను. ఫర్ షూర్గా మీకు ఇవాళ ఇష్యూ క్లియర్ అవుతుంది.
2 డేస్ నుంచి నా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి మీకు మేనేజర్తో మాట్లాడడానికి తీరిక లేదా మేడం? నేను ఇవాళ ఒక్కరోజు కాదు కదా మేడం, 2 డేస్ నుంచి చేస్తున్నాను నేను.
అట్లా కాదు మ్యామ్, నాకు అర్థమైంది, మీ ప్లేస్లో నేనున్నా కూడా ఇంకెక్కువనే రియాక్ట్ అయ్యేదాన్ని.
7th
అందుకే నేను మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నేను ఇప్పుడే రైట్ అవే మాట్లాడతాను. నేను రిపోర్ట్స్ టీమ్ నుంచి కాల్ కంపల్సరీ అరేంజ్ చేపిస్తాను ఇప్పుడు, ఓకేనా?
ఎప్పుడు ఎంతవరకు వెయిట్ చేయమంటారు మేడం?
ఇవాళ మీరు by the end of the day వరకు అయితే వెయిట్ చేయండి. మీకు ఇవాళ వచ్చే ప్రతి కాల్ అటెండ్ చేయండి మ్యామ్. నేను కంపల్సరీ కాల్ అరేంజ్ చేస్తాను ఇవాళ మీకు.
సరే మేడం, నా మాట కూడా ఒకసారి వినండి. ఇవాళ ఈవినింగ్ కల్లా నా ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ అవ్వకపోతే నేను నా రిలేటివ్స్లో లాయర్స్ ఉన్నారు, నేను లీగల్గా నోటీస్ పంపిస్తాను, కాంపెన్సేషన్ కట్టాల్సి వస్తుంది మేడం.
ఓకే మ్యామ్, నేను అది కూడా ఇన్ఫార్మ్ చేస్తాను టీం వాళ్ళకి, ఓకేనా?
ఓకే, యూట్యూబ్లో కూడా వీడియో పెడతాను మేడం నేను దీని గురించి.
ఓకే ఓకే మ్యామ్, నేను చెప్తాను టీం వాళ్ళకి.
నేను మీకు వార్నింగ్ ఇవ్వట్లేదు, నా ప్రాబ్లమ్ని మీకు చెప్తున్నాను.
మీకు కంపల్సరీ నాకు అర్థమైంది,
మీరు మీ నేమ్ ఫేమ్ పోకుండా ఉండాలి అనుకుంటే.
నాకు అర్థమైంది. 3 డేస్ నుంచి కంటిన్యూస్గా కాల్ చేసినప్పుడు ఇలాగే ఉంటుంది. నేను అందుకే ఇష్యూ క్లియర్ చేయించడానికే చూస్తున్నాను. నేను రైట్ అవే మాట్లాడతాను, ఓకేనా?
ఓకే మేడం, నేను ఇవాళ ఒక్కరోజు వెయిట్ చేస్తాను మేడం.
డన్, షూర్ అండి, డన్.
ఓకే.
అది ఫ్రెండ్స్, ఆడియో విన్నారు కదా. నిన్న ఈవినింగ్ వరకు వెయిట్ చేశాను ఫ్రెండ్స్, నాకు ఎటువంటి కాల్ రాలేదు, ఎటువంటి మెసేజ్ రాలేదు.
మీ శాంపిల్ కలెక్షన్కి వస్తాము అని చెప్పి. సో నాకు ఇంకా వాళ్ళకి కాల్ చేయడం అనవసరం అనిపించింది. అందుకని నేను లీగల్గా వాళ్ళకి పంపిస్తాను నోటీస్ అని చెప్పాను. నేను పంపిస్తాను, ఎందుకంటే మా బావగారు ఉన్నారు, ఆయన లాయరే. సో నాకు ఖర్చు అనేది ఉండదు. నాలాగా వాళ్ళకి గట్టిగా ఎవరో ఒకరు షంటింగ్ ఇస్తేనే బుద్ధి వస్తుందని చెప్పి నేను ఇలా లీగల్ నోటీస్ అనేది పంపించాలని మైండ్లో ఫిక్స్ అయిపోయాను. నేను పంపించిన నోటీస్ అనేది మా ఇద్దరి మధ్యనే ఉంటుంది, కానీ వాళ్ళు చేసిన దానికి జనాల్లో చాలామంది నాలాగా సఫర్ అయిన వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ టైం ఇంకా ఎవరు కొత్త వాళ్ళు ఎవరు సఫర్ అవ్వకుండా ఉండాలి అని చెప్పి వాళ్ళని ఎక్స్పోజ్ చేయాలి అని చెప్పి నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్లీ నేను ఓరల్గా చెప్పిందే కాదు, నేను మీకు ప్రూఫ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నాను నేను ఏ ఏ టెస్ట్లు ఇక్కడ చేయించుకోవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నాను అని. మా అత్తమ్మకి టెస్ట్లు చేయించాను, నేను టెస్ట్లు చేయించుకున్నాను. ఇందులో మొత్తం నేను పే చేసింది, మా అత్తమ్మ పే చేసింది, మొత్తం వాళ్ళు బిల్లింగ్ చేసినవి మొత్తం డీటెయిల్స్ అనేవి, రిపోర్ట్స్ అనేవి మీకు చూపించాను. సో యాక్చువల్లీ నాకు ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత యూట్యూబ్లో నేను సెర్చ్ చేశాను, ఫేక్ రిపోర్ట్స్ కూడా వస్తున్నాయని చెప్పి ఒక ఆయన వీడియో అప్లోడ్ చేశారండి. DoctorCలో నేను టెస్ట్లు చేయించుకుంటే ఆ రిపోర్ట్స్ అనేవి జెన్యున్గా లేవు, నాకు థైరాయిడ్ ఉందని చెప్పి వచ్చింది. నేను టెన్షన్ పడి చెకప్కి వెళ్ళి వేరే చోట చేయించుకుంటే అందులో థైరాయిడ్ లేదు అని చెప్పి వచ్చింది. సో తక్కువగా వస్తున్నాయని చెప్పి ఇలా టెస్టులు చేయించుకొని లేని రోగం తెచ్చుకోకండి అని చెప్పి ఆయన కూడా ఒక అవేర్నెస్ వీడియో అయితే పెట్టారు. సో అది చూసిన తర్వాత నాకు డౌట్ వచ్చింది ఫ్రెండ్స్. నా డౌట్ ఏంటంటే, అత్తమ్మకి థైరాయిడ్ ఉంది ఫ్రెండ్స్, ఆవిడకి 75 పవర్ యూస్ చేస్తాం మేము, 75, 50, మినిమం 50, కొంచెం ఎక్కువ చెకప్కి వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువగా ఉంటే 75 అనేది యూస్ చేస్తాం. అయితే వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి స్క్రీన్ మీద. వీళ్ళు ఇచ్చిన దాంట్లో అసలు మా అత్తమ్మకి థైరాయిడే లేదని వచ్చింది ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ లిటరల్లీ కొంచెం షాక్ అయ్యాను, తర్వాత కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే ఈ రంజాన్ నెల మొత్తం ఫాస్టింగ్ ఉన్నారు కదా, సో అందువల్ల థైరాయిడ్ అనేది కంట్రోల్లోకి వచ్చేసిందేమో అనుకున్నాను. కానీ ఈ యూట్యూబ్లో ఆ సార్ చెప్పిన వీడియో చూసిన తర్వాత నాకు మళ్ళీ డౌట్ వచ్చింది. సో ఆ డౌట్ క్లారిఫై చేసుకోవడానికి మా అత్తమ్మకి మళ్ళీ బయట థైరాయిడ్ టెస్ట్ అనేది చేయించాలి అనుకోని డిసైడ్ అయ్యి బ్లడ్ అయితే శాంపిల్స్ ఇచ్చున్నాను. వాళ్ళు 4 hours 5 hours పట్టిద్దండి రిపోర్ట్స్ రావడానికి అన్నారు. సో ఆ రిపోర్ట్స్ కూడా వచ్చిన తర్వాత ఈ రెండు రిపోర్ట్స్ టాలీ చేస్తూ మరొక వీడియో అప్లోడ్ చేస్తాను. నాకు జరిగిన ఈ బ్యాడ్ ఇన్సిడెంట్ ఈ వీడియోలో అప్లోడ్ చేయడం అవసరమా అని తిట్టుకోకండి. నాలాగా చాలామంది ఇలా మోసపోతుంటారు కదా ఫ్రెండ్స్, అందుకని అలా మోసపోకుండా ఉండాలి అని చెప్పి నేను ఈ వీడియో ఒక అవేర్నెస్ కోసం అనేది అప్లోడ్ చేశాను. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలండి. ఇలా మనం ఎవరో ఒకరు ఒక స్టెప్ తీసుకుంటేనే నెక్స్ట్ టైం వాళ్ళు ఇలాంటి స్కామ్స్ అనేవి చేయకుండా ఉంటారు. సో ఈ వీడియో నేను అప్లోడ్ చేయడం కరెక్టే అని నాకు సపోర్ట్ చేస్తే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఎంత ఎక్కువ లైక్ అండ్ షేర్ చేస్తే ఇది అంత వైరల్ అవుతుంది.
DoctorC వాళ్ళకి ఒక చెప్పు దెబ్బ కొట్టినట్టు అవుతుంది. నెక్స్ట్ టైం ఏ కస్టమర్ని కూడా ఇలా నెగ్లెక్ట్ చేయరు. మరి నాకు ఈ స్టెప్ తీసుకున్నందుకు మీరందరూ సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను friends. Thank you. Bye bye.